నమ్ముకునే హక్కును ఏమంటే మనకి బాబుదాస్ రవికుమారు, చాగంటి సంజీవ్ గారు, అంటే స్వపమోహన్ అందరూ వస్తే భాష వాయిస్ రికార్డు ఉంది, వీడియో ఉంది, కేసు పెడితే హిందువులు ఉన్నావా నీ ఇష్టం సార్ అటు అయితే నువ్వు కూడా కొనసా. కానీ ఒక మతాన్ని ఒక మతాన్ని విమర్శించొద్దు. ఏ కులం ఉంటావో ఆ కులం నుంచి మార్పు క్రైస్తవులు సేవ చేసుకుంటున్నావు, నీ తగ్గించుకో. వాస్తవానికి మనకి అందరికీ కూడా ఏమంటే నిన్న ఒక ఆడియోైన వాడు కులాన్ని పెట్టి దయచేసి ప్లీజ్ మనందరం కూడా మరి ఎస్ఐగా ఉన్న హక్కును కొనసాగిస్తూ మన ప్రభుత్వం చేసిన ఎంత రెవరెండ్ ఎంత మన సేవలు అందజేసుకున్నా కానీ మీరు ఎవరు కాదట్లా. మరి భూమి మీద ఉన్న మనల్ని కుక్కలుగా చూస్తున్నారు.
ఇప్పుడు ఉదాహరణకి మైకేల్ ఫాదర్ ఏమో ఉన్నారనుకోండి.
అన్న మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీరు?
నినివే పట్టణానికి కూడా దేవుడు ఏం చెప్పాడు? మీరు దూరం ఉండండి, ఏడు సార్లు తిరగండి.
మే రెండు మాటలు ఇవన్నీ మాట్లాడండి. అవి వస్తాయి. ఈరోజు ఏలూరు నగరం లేడీస్ క్లబ్ నందు ఏర్పాటు చేసినటువంటి క్రైస్తవ పాస్టర్స్కి, అలాగే భక్తులు, క్రైస్తవ భక్తులతో ఏర్పాటు చేసినటువంటి ఎస్సీ క్రైస్తవ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన జైభీం తెలియపరుస్తూ, మరి ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే మరి ఎస్సీ పాస్టర్స్ మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తున్నాము. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల మీద చేస్తున్నటువంటి దాడులను మరి రాజ్యాంగ వ్యతిరేక చర్యగా మేము భావిస్తూ, మరి భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో భారత రాజ్యాంగాన్ని గౌరవించవలసినటువంటి బాధ్యత నేటి పాలకుల మీద ఉంది. మరి దయచేసి పాలకులారా, మీరు రాజ్యాంగాన్ని గౌరవించని పక్షంలో అయితే భవిష్యత్తులో ప్రజలు మిమ్మల్ని అందరూ కూడా మరి అబ్జర్వ్ చేస్తున్నారు. మరి ప్రజాస్వామ్యంలో ప్రజల్ని గ్రహించే ప్ర ప్రతిదీ విషయాన్ని కూడా ప్రజలు గ్రహిస్తూ మరి భవిష్యత్తు యొక్క నిర్మాణానికి వాళ్ళు అడుగులేస్తున్నారు. కాబట్టి ఈ క్రైస్తవుల మీద ఏదైతే దాడులు చేస్తున్నారో మరి వాళ్ళందరూ కూడా చైతన్యవంతులు అయితే ఈ దేశం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచ దేశాల్లో కల అతి ఎక్కువ మతం ఉన్నటువంటి మతం క్రైస్తవ మతం. మరి ప్రపంచవ్యాప్తంగా యుఎన్ఓ ద్వారా మరి క్రైస్తవ మతానికి, సమాజానికి ఈ సమ ఈ మెసేజ్ అందితే రేపు పొద్దున భారతదేశ పరిస్థితి ఏ విధంగా మనం బాధాకరమైన అంశాలతో మాట్లాడుకోవాల్సిన అవసరత ఏర్పడద్దు అనేది నేటి మరి అమాయకులు, అజ్ఞానులు అజ్ఞానులు మరి చట్ట వ్యతిరేకమైనటువంటి క్రియలు పాల్పడుతున్నటువంటి మనుషులకి మరి మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఎలాంటి చర్యలకు మీరు పాల్పడొద్దు. ఇది సమసమాజం, భారత రాజ్యాంగం ప్రపంచంలో గల అతిపెద్ద భారత రాజ్యాంగం, పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇలాంటి దేశాన్ని, భారతదేశాన్ని మరి ప్రపంచ మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని, ఆయన ఆలోచనని ఇతర దేశాలన్నింటిని కూడా కొనియాడుతుంటే ఈ దేశంలో కుల వివక్షతతో మీరు క్రైస్తవుల్ని, ఎస్సీ క్రైస్తవుల్ని దారుణంగా హింసించటం, దాడులు చేయటం, చర్చిల మీద దాడులు చేయటం, ఇవన్నీ కూడా మరి చట్ట వ్యతిరేకమైన క్రియలుగా క్రియలుగా భావిస్తూ మరి దయచేసి ఎలాంటి చర్యలకు పాల్పడకుండా చట్టాన్ని గౌరవిస్తూ మానవులందరూ సమానమైన ఒక భావనతో కలిగి ఉంటూ ఏదైతే మరి భక్తి విషయంలో మీ వ్యక్తి మీ ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళని హింసించే హక్కు ఏ ఒక్క ఏ ఒక్కరికి లేదు. ఇది రాజ్యాంగమైన తెలియజేస్తుంది. రాజ్యాంగాన్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మరి చరిత్రలో కూడా మనం పరిశీలించినట్లయితే రాజ్యాంగ పరిషత్తు ద్వారా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడింది. మరి రాజ్యాంగ ముసాయిదా ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆయన ఆలోచనతోటి ఈ దేశంలో ఏ పౌరుడికి ఎలాంటి అవసరం ఉందో అవన్నీ కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించారు. మరి దయచేసి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. మరి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి నూట తొంభై ఐదు దేశాల్లో అత్యధికమైన ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు క్రైస్తవ దేశాలు. మరి కాబట్టి ఈ దేశంలో క్రైస్తవుల మీద దాడుల్ని మరి ఆపాలని మరి ఈరోజు ఏలూరు నగరంలో మరి పాస్టర్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుని రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మరి ఏదైతే మానవుల యొక్క విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మరి కాబట్టి మూర్ఖుల్లారా, మూర్ఖత్వంతో ఈ సమాజంలో ప్రవర్తించుకోకుండా సమ సమాజ నిర్మాణం కోసం మానవ విలువలను కాపాడటం కోసం ఏదైతే మా గ్రంథాలు ఏదైతే చెప్తుందో ఆ గ్రంథాలను గౌరవిస్తూ మరి సత్యమేవ జయతే అని చెప్తుంది. మనకి సత్యాన్ని మనం గౌరవించాలి. మానవ సేవ మాధవ సేవ అని చెప్తుంది. ఆ మానవ సేవ దృక్పథంతో మనం భావించాలి. నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. అలాంటి ఆలోచనలు మనం అలవర్చుకుని ఈ సమాజంలో ప్రతి పౌరుడు గౌరవించవాలని భావిస్తుంది తప్ప మతాల పేరుతో కులాల పేరుతో ఇలాంటి విధ్వంసాలు సృష్టించడం వల్ల నీ విలువ ఏమవుతుంది? నువ్వు పౌరుడిగా నువ్వు ఆలోచించేది ఏముంది? మనకన్నా పశువులే గొప్పగా జీవించే పరిస్థితి, అందరూ అన్నీ ఒక చోటకి చేరి జీవించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం మానవులం కాబట్టి, మాట్లాడే జంతువు కాబట్టి, వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటి మనకే తెలుసు కాబట్టి ఇలాంటి ఆ చర్యలు ఏ ఏది చర్చిల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, ఇలాంటి చర్యలు పాల్పడకుండా మరి ఉండాలని రాజ్యాంగాన్ని గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ఈరోజు ఏలూరు లేడీస్ క్లబ్ నందు త్రి క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ముప్పయో తారీఖున విజయవాడలో జిమ్ఖానా గ్రౌండ్స్లో జరుగుతున్నటువంటి క్రైస్తవ దళిత క్రైస్తవ ఆత్మగౌరవ సభకి సమాయత్తం చేయటానికి ఈ రోజున ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు రాజ్యాంగ ధర్మ పరిషత్తు ఆధ్వర్యంలో లేడీస్ క్లబ్ నందు ప్రముఖమైనటువంటి దైవజనులు పాస్టర్స్ని అదేవిధంగా క్రైస్తవ జనుల్ని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది.
ఎందుకు అనంటే ఈ రోజున అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముఖ్యంగా దళిత క్రైస్తవుల మీద. దళిత క్రైస్తవుల్ని బీసీసీలో పెట్టి వాళ్ళ మీద దాడి జరుగుతున్నప్పుడు వాడికి రక్షణ లేకోకుండా ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ని వాళ్ళకి అట్రాక్ట్ కాకోకుండా చేస్తున్నారు. ఈ రోజున బీసీసీ అంటే దళితుడు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళని దళిత క్రైస్తవులు అంటున్నారు. క్రైస్తవ అదే మిగతా కులాల వాళ్ళు క్రైస్తవత్వం తీసుకుంటే వాళ్ళని వేరేగా చూస్తున్నారు. అంటే క్రిస్టియానిటీ అని ఆధారం చేసుకుని మతపరమైనటువంటి రిజర్వేషన్ ఇస్తున్నారు కానీ కులపరమైనటువంటి దాన్ని ఇది చేయట్లేదు. క్రైస్తవం తీసుకున్న మాల మాదిగ రెల్లి వాళ్ళకి కులం పేరుతో దూషిస్తున్నారు. క్రైస్తవులోకి వచ్చినప్పుడు కూడా అంటరానితనం అదేవిధంగా కొనసాగుతుంది. కాబట్టి దళిత క్రైస్తవులకి ఎస్సీలతో పాటుగా సమాన హోదా ఇవ్వాలనేటువంటి నినాదం చేస్తూ, అదేవిధంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ రేపొద్దున జిమ్ఖానా గ్రౌండ్స్లో ముప్పైవ తారీఖున మహాసభ జరుగుతుంది. ఆ సభకే అందరినీ రావాలనేటువంటిది కృతనిశ్చయంతో ఈ రోజున ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం అనేటువంటిది లేడీస్ క్లబ్లో పెట్టాం. ముఖ్యంగా ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, రాజ్యాంగం మేరకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, ముఖ్యంగా లౌకిక తత్వం, ఈ దేశం విభిన్న సంస్కృతుల కలయిక, యూనిటీ ఇన్ డైవర్సిటీ, క్రైస్తవ సంస్కృతి, ముస్లిం సంస్కృతి, హిందూ సంస్కృతి, బౌద్ధ సంస్కృతి, సిక్కు సంస్కృతి, పార్సీ సంస్కృతి, ఇన్ని విభిన్న సంస్కృతుల కలయికే భారతదేశం. ప్రపంచానికి భారతదేశం ఇచ్చినటువంటి ఒక గొప్ప నినాదం లౌకికత్వం. అంబేద్కర్ గారు దాన్ని చక్కగా రాజ్యాంగంలో లిఖించారు. ఈ రోజున ఆ లౌకిక తత్వానికి తూట్లు పడుస్తూ దేశవ్యాప్తంగా మత పిచ్చని, మత అల్లర్ని రెచ్చగొడుతూ జనాన్ని విడదీస్తున్నారు. దానికి వ్యతిరేకంగా జరిగేటువంటి రేపు ఆత్మగౌరవ సభ జిమ్ఖానా గ్రౌండ్స్లో పెడుతున్నాం. పాలకులు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రాజ్యాంగం అందరికీ సమానమైనటువంటి హక్కు ఇచ్చింది, మత స్వేచ్ఛ హక్కు ఇచ్చింది. ఆ మత స్వేచ్ఛ హక్కుని, వాక్కు స్వేచ్ఛ హక్కుని ఈ రోజున ఏదన్నా చర్చిలో లేదా రోడ్డు మీద ఏ పాస్టర్ గారన్నా ఒక ప్లేకార్డు పట్టుకున్నా, ఈ నిన్ననే ప్లేకార్డు పట్టుకుంటే ఏలూరులో కూడా వాళ్ళ మీద దాడి చేశారు. లేకపోతే చర్చిలో వాక్య పరిచయం చేసుకుంటే దాడులు చేస్తున్నారు. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం ఉంది. ప్రతి ఒక్కరూ వారికి ఇష్టమైనటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, స్వేచ్ఛగా దాన్ని ప్రచారం చేసుకోవచ్చు. దీనికి తూట్లు పడుతున్నారు. సో ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. దేశవ్యాప్తంగా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ ఈ రోజున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా రేపు జిమ్ఖానా గ్రౌండ్స్లో జరగబోయేటువంటి దళిత క్రైస్తవుల ఆత్మ గౌరవ సభకి అందరూ దయచేసి వచ్చి దాన్ని విజయవంతం చేయాలని మీడియా ద్వారా ప్రజలందరికీ విన్నవిస్తూ జై భీమ్, హల్లెలూయా, ప్రైజ్ the lord, జై భీమ్.